CHITTOOR updatenews కి స్వాగతం. కాంగ్రెస్ ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా, ఎన్ని కుట్రలు పన్నినా ప్రజలు బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించి పట్టం కట్టారు అని బీజేపీ జిల్లా అధ్యక్షుడు జ్ఞానదీశ్వర్ నాయుడు అన్నారు. శుక్రవారం గాంధీ విగ్రహం వద్ద సంబరాలు చేసుకున్నారు. మీడియాతో మాట్లాడుతూ గత డెబ్బై ఏళ్లుగా తాత ముత్తాతల జాగీర్గా కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పరిపాలిస్తూ దొంగలకు, దేశద్రోహులకు అండగా నిలిచి దేశాన్ని అధోగతి పాలు చేశారన్నారు. బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశం అభివృద్ధి వైపు నడుస్తోందని, మోదీ పాలన పట్ల ఆకర్షితులై ప్రపంచ దేశాలు సైతం మోదీకి చేతులు జోడించి నమస్కరిస్తుందని తెలిపారు.
ఈరోజు బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి అఖండ విజయాన్ని నమోదు చేసింది. గత ఆరు నెలలుగా బీహార్ ఎన్నికల కేంద్రంగా దేశ రాజకీయాలు ఎన్ని మలుపులు తిరిగాయో భారతదేశ ప్రజలందరూ గమనిస్తున్నారు. ముఖ్యంగా కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ఎన్ని దుష్ప్రచారాలు, ఎన్ని అభాండాలు మోపారో దేశమంతా గమనించింది. మహారాష్ట్రలో ఓటు చోరీ చేశారు, అదేవిధంగా హర్యానాలో ఓటు చోరీ చేశారు, బీహార్లో ఓటు చోరీ చేస్తున్నారని వారు ఎన్ని రకాలుగా అభియోగాలు మోపారో ప్రజలందరూ గమనించిన విషయం. ఈరోజు బీహార్ ప్రజలు తమ ఓటు హక్కు ద్వారా కాంగ్రెస్కు మరియు ఆ కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండి కూటమికి చంపపెట్టు లాంటి సమాధానాన్ని బీహార్ ప్రజలిచ్చారు. అయ్యా రాహుల్ గాంధీ, మీ తాత ముత్తాతల కాలం నుంచి ఈ భారతదేశాన్ని మీ సొంత జాగీర్గా చేసుకొని అక్రమ వలసదారులకు, దోపిడీదారులకు, దొంగలకి మీరు దొంగ ఓట్లు రాసుకొని ఈ దేశాన్ని డెబ్బై ఏళ్లు పరిపాలించి ఈ దేశాన్ని అధోగతి పాలు చేసి, అప్పులు పాలు చేసి, భారతదేశం అంటే ఒక వెనుకబడిన దేశం, ఒక అనారిక అనాగరిక దేశం అని ఈ దేశానికి అపప్రతిష్ట తెచ్చిందే మీ కుటుంబం. ఈరోజు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో భారతదేశం ప్రపంచ అగ్రగామి శక్తిగా ఎదగడానికి ఏ విధంగా పరుగులెడుతున్నదో మీ అందరూ చూసి ఓర్వలేనితనంతో ఈరోజు కొన్ని విదేశీ శక్తులతో కలిసి మీరు భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీని, ఎన్డీఏ కూటమిని ఓడించాలని ప్రయత్నం చేశారు.
ఆఖరికి రాజ్యాంగ వ్యవస్థ అయినటువంటి ఎన్నికల సంఘాన్ని కూడా మీరు రాజకీయాల్లోకి లాగారు. ఎన్నికల సంఘం నిష్పక్షపాతంగా దొంగ ఓట్లు తొలగిస్తే మీ సీట్లు తగ్గిపోతాయని, మీరు అధికారానికి దూరం అవుతారని ఎన్నికల సంఘాన్ని కూడా మీరు ఏ విధంగా నానాయాగి చేశారో దేశ ప్రజలందరూ చూశారు. ఈరోజు అదే బీహార్ ప్రజలు మీకు రాజ్యాంగ వ్యవస్థలను భ్రష్టు పట్టించడానికి మీరు ఎంతకైనా దిగజారుతారని ఈరోజు బీహార్ ప్రజలు మీకు చెంపపెట్టు లాంటి ఈ ఎన్నికల ఫలితాలు ఇచ్చారు. దాదాపు రెండు వందల నలభై మూడు సీట్లున్న బీహార్ అసెంబ్లీలో నూట తొంభై స్థానాలకు పైన ఈరోజు ఎన్డీఏ కూటమి అఖండమైన విజయాన్ని నమోదు చేసి కాంగ్రెస్ ఇండి కూటమికి, పురాణా లౌకికవాదులకు, కుటుంబ పార్టీలకు ఈరోజు సమాధానం బీహార్ ఎన్నికలు. రాబోయే ఎన్నికలు అదేవిధంగా పశ్చిమ బెంగాల్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఈ ఎన్నికల్లో కూడా ఎన్డీఏ కూటమిలో అఖండ మెజార్టీతో గెలవబోతున్నాయి. రాష్ట్రాల్లో డబుల్ ఇంజన్ సర్కారు ఉంటే ఏ విధంగా అభివృద్ధి చెందుతుందనేది మనం అందరూ చూస్తున్నాం. గత ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఒక వ్యక్తి స్వార్థం కోసం ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడు. ఈ రోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చినాక డబుల్ ఇంజన్ సర్కార్ ఏ విధంగా పెట్టుబడులు తెస్తున్నది, యువతకు ఉపాధి అవకాశాలు తెస్తున్నదో అందరూ చూస్తున్నారు. అదేవిధంగా ఎన్డీఏ విజయం కోసం బీహార్కు వెళ్లి ప్రతి ప్రచారం చేసిన ఎన్డీఏ పక్ష నాయకులకు మన రాష్ట్రం నుంచి కూడా గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు వెళ్ళి అక్కడ ప్రచారం చేయడం జరిగింది. డబుల్ ఇంజన్ సర్కార్ వల్ల జరిగే లాభాలను కూడా వారు అక్కడ ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఉన్న నితీష్ కుమార్ నేతృత్వంలోని డబుల్ ఇంజన్ సర్కార్ను మరోసారి కొనసాగించాలని కూడా వారు బీహార్ ప్రజలకు పిలుపునిచ్చిన సందర్భంగా వారికి కూడా భారతీయ జనతా పార్టీ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ దేశ అభివృద్ధి చెందాలంటే, ఈ దేశం రెండు వేల నలభై ఆరుకు వికసిత భారత్ కావాలంటే భారతీయ జనతా పార్టీ మరియు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి పక్షాలను గెలిపిస్తేనే అది సాధ్యమని భారతదేశంలోని ప్రజలందరూ నమ్మారు. కాబట్టి ఈ రోజు ఇంత అఖండ విజయాన్ని ఇచ్చారు. ఇంకనైనా రాహుల్ గాంధీ బుద్ధి తెచ్చుకొని నిర్మాత్మ నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష నేతగా ఈ దేశ అభివృద్ధికి సహకరించాలే కానీ పాకిస్తాన్ లాంటి శత్రు దేశాన్ని మెచ్చుకోవడం, మన ఎదుగుదలను ఓర్వలేక మన భారతదేశాన్ని దెబ్బ కొట్టాలనే పాశ్చాత్య శక్తులకు సహకరించడం మానుకుంటే కనీసం ప్రతిపక్ష హోదా ఉంటుంది. లేదంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షం లేకుండా ఏ గతి అయిందో రేపు కాంగ్రెస్ పార్టీకి కూడా దేశంలో అదే గతి పడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎన్డీఏ కూటమికి అఖండ మెజారిటీని, అఖండ విజయాన్ని ఇచ్చిన బీహార్ ప్రజలకు భారతీయ జనతా పార్టీ చిత్తూరు జిల్లా వైపు నుంచి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై భారత్.